హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. శవరాజకీయాలను ఎప్పుడైనా విన్నారా?
ఆల్రెడీ వింటూ ఉన్నాంగా, చూస్తూ ఉన్నాంగా.
చూస్తున్నారా? ఓకే. ఒక 2 రోజుల క్రితం ఏపీలో మంచి శవరాజకీయం జరిగింది. అంటే మేబీ ఇది మనం ఒక పార్టీని ఉద్దేశించి మాట్లాడాలన్న తాపత్రయం కాదు, కానీ కాకపోతే ఏంటంటే ఒక మనుషులు పోయి ఇంట్లో వాళ్ళు అంత బాధలో ఉంటే అక్కడికెళ్ళి కూడా రాజకీయం చేసి, అక్కడికెళ్ళి కూడా ఓదార్పు యాత్రలు చేసి మన బెనిఫిట్ మనం చూసుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ సార్? మీరు చెప్పండి.
ముఖ్యంగా అక్కడ చనిపోయిన సంఘటన యొక్క పూర్వాపరాల్లోకెళ్తే, అది నిజంగా దాన్ని తీసుకెళ్ళేసి ఇదేదో ప్రభుత్వ ఫెయిల్యూర్ అది ఇది అని చెప్పేసి ప్రతి దాన్ని అవకాశంగా తీసుకొని ప్రతి దాని నుంచి ఎదగాలని చంద్రబాబు చెబుతూ ఉండేవాళ్ళు. ఆయన చెప్పేదేంటంటే, ఒక సవాలొస్తే సవాల్ని అంటే ఉదాహరణకి హుద్హుద్ తుఫాన్ వచ్చింది వైజాగ్‌లో. అప్పుడు ఆయన మాట చెప్పిందేంటి? ఎవ్రీథింగ్ రీస్టోర్ చేసిన తర్వాత ప్రతి అవకాశాన్ని కూడా ఖచ్చితంగా మార్చుకోవాలి అని చెప్పేసి చెప్పున్నారు. అది పాజిటివ్ యాస్పెక్ట్ అంటే ఇక్కడ ప్రతి శవాన్ని కూడా అవకాశంగా తీసుకోవాలని ఈయన నిరూపిస్తున్నారు.
శవాన్ని అవకాశంగా తీసుకోవడం ఏంటి సార్?
<chuckles> అంతేగా మరి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఓదార్పు యాత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత దాదాపు 4 ఏళ్ల పాటు, 5, 6 ఏళ్ల పాటు వచ్చేటప్పటికి ఓదార్పు యాత్ర చేసుకుంటా వెళ్ళేసి, ఎక్కడ ఎవరు <chuckles> చనిపోయినా కూడా అక్కడ వెళ్ళిపోయేసి పూర్తిగా ఆయన చేసిన విధానం ఏంటంటే గనక, వాళ్ళు ఆల్రెడీ మర్చిపోయి ఉంటారు. చెప్పాలంటే వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్‌లో వాళ్ళు పడిపోయి ఉంటారు. చనిపోయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబం. ఎళ్ళేసి నేనున్నాను అది ఇది అని చెప్పేసని రకరకాల హడావుడి చేసి మీడియా పబ్లిసిటీ చేసుకొని చనిపోయిన వాళ్ళ కుటుంబానికి జగన్ ఉంటాడని చెప్పేసని, ఆ తర్వాత పాదయాత్రలో వచ్చేటప్పటికి లేనిపోని హామీలు ఇచ్చేసి, కనపడిన వాళ్ళందరినీ కూడా ఏదో చాలా ఆత్మ బంధువులాగా ట్రీట్ చేసి.
ఇక్కడ ఒక చిన్న విషయం క్లియర్ చేయాలి మీకు. ఓదార్పు యాత్ర అని మీరు చెప్తున్నారు, కాకపోతే ఆ టైంలో అందరూ కూడా దాన్ని కిసెస్ యాత్ర అని చెప్పేవాళ్ళు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. సో, ఇదంతా కూడా కేవలం పబ్లిసిటీ స్టంటు. నిజంగా చెప్పాలంటే ప్రజా సమస్యలు ఎన్నున్నాయి చెప్పండి? ప్రజా సమస్యలు నిజం కావాలంటే ప్రతిపక్ష హోదా ఎటు ఇవ్వలేదు ప్రజలు. ప్రతిపక్ష హోదా ఇచ్చే 18 సీట్లు కూడా ఇవ్వలేదు. కాబట్టి దాన్ని బుద్ధి తెచ్చుకొని కనీసం ప్రజలు తిరస్కరిస్తున్నారు, నా పాలన నచ్చలేదు. కాబట్టి నా పద్ధతిని, పందాన్ని ఎలాగ మార్చుకోవాలి అని చెప్పేది ఒక విచక్షణ కలిగిన రాజకీయ నాయకుడు ఎవరైనా చేసే విషయం. దీనికి ఒక ప్రస్ఫుటమైన ఎగ్జాంపుల్ చెబుతాను. చంద్రబాబు నాయుడు గారు 2019లో ఓడిపోయినప్పుడు ఆయన ఈ 4, 5 ఏళ్లలో తన ఓటమికి కారణాలు ఏంటి అన్నది ఐడెంటిఫై చేసుకున్నారు. చేసుకొనుంటే ఇప్పుడు యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు వచ్చేటప్పటికి పూర్తిగా వర్క్ సెంట్రిక్‌గా ఉండేవాడు. పూర్తిగా వర్క్ సెంట్రిక్, ఇప్పుడు వర్క్ సెంట్రిక్‌గా ఉన్నారు. కాకపోతే అప్పుడు ఏంటంటే పీపుల్‌ని ఎంగేజ్ చేసేవాళ్ళు కాదు. ఉదాహరణకి మీరు నేను సంథింగ్ అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి వెళ్తే ఆయన సంథింగ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్‌తోనో ఏదో మీటింగ్స్‌లోనో సమీక్ష సమావేశాలు ఉంటే కనుక వాటన్నిటిలో బిజీగా ఉంటారు.
మిగతా వాటికి అసలు పీపుల్ కలవటానికి కూడా పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు.
అవునవును. అది యాక్చువల్‌గా అది రిమార్క్ అనుకోవాలో ఏంటో తెలీదు గానీ మొదటి నుంచి ఆ ఇదైతే ఉంది.
కేవలం పని రాక్షసుడిగా పనిచేసుకుంటా వెళ్ళే వ్యక్తి ఇప్పుడు గత గెలిచినప్పటి నుంచి కూడా నేను కళ్ళారా చాలామంది ఆయన్ని వెళ్ళి కలిసిన వాళ్ళు, ఆయన ట్రీట్ చేసిన విధానం, ఆయన ఎంత ప్రేమగా ఉంటున్నారు, ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు అన్నదే చెబుతుంటే, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద మీడియా పర్సనాలిటీస్ నాకు తెలిసిన వాళ్ళు, ఆయన డైరెక్ట్గా వెళ్ళి కలిసి వచ్చిన వాళ్ళు చెబుతుంటే కనుక ఆయన ఇచ్చే వాల్యూ అనేది, అంటే తనకేంటి వర్క్ ఇంపార్టెంటే, పర్సనల్ రిలేషన్స్ కూడా ఇంపార్టెంటే.
మొన్నేదో ఒక ఇంటికెళ్ళి టీ కూడా తాగొచ్చారు. ఇన్ని సంవత్సరాల్లో బాబు గారు అలా ఎక్కడికి వెళ్ళి టీ తాగి రావడం లేదు.
ఎక్కడికి వెళ్ళి టీ తాగింది లేదు. సో ఆయన వచ్చేటప్పటికి నాలో ఈ లోపాలు ఉన్నాయి, సో వీటిని కరెక్ట్ చేసుకోవాలని చెప్పేసి అని 70+ ఏజ్లో ఉన్న వ్యక్తే ఆయన కరెక్ట్ చేసుకుంటుంటే, సో ఈయన వచ్చేటప్పటికి కంప్లీట్ తను ఎందుకు తిరస్కరించారు జనాలు అంటే, నేను అన్ని తప్పులు చేసున్నాను, కంప్లీట్ దోపిడీ చేసున్నాను, లేకపోతే నా కింద ఉండే లీడర్స్ అంతా కూడా పూర్తిగా బండబూతులు తిడతా పీపుల్ని రకరకాలుగా చేస్తూ ఒక వాల్యూ అనే దాన్ని పోగొట్టేస్తున్నారు, పార్టీకి కానీ నాకు కానీ నష్టం చేకూర్చున్నారని చెప్పేసి అని రియలైజ్ కాకుండా నిన్న మీరు చూస్తే కనుక ఆ నల్ల కండువాలు కప్పుకున్న వాళ్ళల్లో
ఆ! నల్ల కండువాలు కప్పుకొని బయటకొచ్చేసారు కదా!
వాళ్ళందరిలో చూడండి ప్రతి ఒక్కళ్ళు నేర చరిత్ర కలిగిన వాళ్ళే. వాళ్ళు వచ్చేసి ఈరోజు శాంతి భద్రతల గురించి, రాష్ట్రపతి పాలన గురించి మాట్లాడుతున్నారంటే కనుక, ఇదే రాష్ట్రపతి పాలన డాక్టర్ సుధాకర్ని చంపిన రోజున ఏమైంది, లేకపోతే కనుక ఇంకొక వ్యక్తిని గిరిజనుడిని తీసుకొచ్చేసి ఇంటికి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది, ఎన్ని సంఘటనలు మనం చూడలేదు. అంతెందుకు, ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్న రఘురామ కృష్ణరాజుని ఇష్టం వచ్చినట్లుగా ట్రాన్సిస్ట్ వారెంట్ లేకుండా తీసుకెళ్ళిపోయేసి నిర్బంధించేసి కొట్టిన రోజున ఏమైపోయినాయి ఈ శాంతి భద్రతలు? మీరు చేసిందంతా దీన్ని కొన్ని వందల రేట్లు వచ్చి దౌర్భాగ్యంగా చేసేస్తే, ఇక్కడ సహజ సిద్ధంగా ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన గొడవను తీసుకెళ్ళేసి నీ రాజకీయ అవకాశం కోసం వాడుకుంటున్నామంటే కనుక ఖచ్చితంగా కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రజలు మారిన వ్యక్తులకు అవకాశం ఇస్తారు. ఇంకా నాది ఇలానే ఉంటాను, ఇలాగే చేస్తానని చెప్పేసి అంటే కనుక డెఫినెట్గా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇతను తన యొక్క వాల్యూని పోగొట్టుకున్నట్లే అవుతుంది.
అంటే సార్ కానీ మీరిక్కడ ఇందాక ఒక మాట చెప్పారు. బాబు గారిలో ఇప్పుడు 70+ ఇయర్స్ తర్వాత వచ్చిన మార్పు గురించి చెప్పారు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్షాలు దీన్ని కూడా ఎలా అంటున్నాయంటే ముందు ముందు ఇదంతా రాజకీయం కోసం చేసేదే ఇదంతా కూడా, ఇదంతా బాబు గారిలో మార్పు కాదు అని కూడా చాలా మంది చెప్తున్నారు.
మరి అలానే వాళ్ళు ఇదే రాజకీయం కోసమే కదా వీళ్ళంతా ఎంతకాలం జనాలను వచ్చేటప్పటికి వాళ్ళు ఏదో వాళ్ళ జీవితంలో ఉండే సమస్యల దగ్గరికి వెళ్ళేసేసి ఎన్కాష్ చేసుకోవడం కోసం మీకు మేమున్నామని చెప్పిందంతా కూడా అలాగే కన్సిడర్ చేయొచ్చు. అంటే మీకంటే గొప్పగా రాజకీయం చేస్తున్నారా చంద్రబాబు?
మీరు చేసిన రాజకీయం ఒక రకంగా నిజమే రాజకీయమే అనుకుందాం. మీరు చేసిన రాజకీయం కంటే కాదు కదా! మీరు పరదాలు కట్టుకొని ఒక మనిషి రావాలంటే సీఎం ఛాంబర్‌లోకి వెళ్ళాలంటే ప్రాక్టికల్‌గా చాలా క్లియర్‌గా స్పష్టంగా చెబుతున్నాను. ఆయన సీఎం ఛాంబర్‌లోకి వెళ్ళాలంటే గనక సీఎంగా ఉన్నప్పుడు కేవలం ఒక క్యాస్ట్ వాళ్ళకి మాత్రం అనుమతి ఉంటుంది. ఆయన ఛాంబర్‌లోకి మిగతా క్యాస్ట్‌లకు సంబంధించిన ఎవరు కూడా ఎంటర్ కావటానికి స్కోప్ ఉండేది కాదు ఆయన పర్సనల్ ఛాంబర్‌లోకి. సో, అంత డిస్క్రిమినేషన్ పెట్టుకొని మనుషుల్ని కలవకుండా పరదాలు కట్టుకోనో, లేకపోతే పెద్ద పెద్ద కోట లాంటి నిర్మాణాలు పెట్టుకొని, సో, మీరెలా మాట్లాడుతున్నారు ప్రజల గురించి, లేకపోతే గనక పీఆర్ గురించి, పర్సనల్ రిలేషన్స్ గురించి? ఈరోజు ప్రజలకు దూరంగా బతికేసేసి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఈరోజు ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వచ్చేటప్పుడు ప్రజలతో ప్రేమగా ఉంటుంటే గనక ఓర్వలేకపోవటం అనేది చెప్పుకోవాలి. మీ చేతకానితనాన్ని ఎదుటి వ్యక్తి మీద బురద చల్లటానికి ఉపయోగించుకుంటున్నారు అంతే.
Okay. Thank you sir.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.